Hello happy people, welcome back to my YouTube channel. So నేనైతే ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. ఇది కూడా మనకి ఫుల్ గ్రాండ్ లుక్లో వచ్చింది. ఇది మనకి పట్టు శారీ లాగే ఉందండి. ఇది సెమీ పట్టు శారీ. మనకి మంచి కలర్ అండి. మనకి ఇది స్కై బ్లూ కలర్, ఆ కలర్ ఉంది కదండి, అది దానికి మనకి గోల్డ్ జెర్రీ అట్లా వచ్చింది. ఈ ప్రోడక్ట్ అయితే ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు రివ్యూ ఇవ్వలేదండి. సో శారీ ఎలా ఉందో చూద్దాము. ఇదైతే మనకి ఇక్కడ ఫ్లవర్స్తో వచ్చిందండి శారీ మొత్తం. ఇక్కడ మనకి రెడ్ అండ్ ఇట్లా స్కై బ్లూ కలర్లో మనకి ఫ్లవర్స్ అయితే వచ్చింది. సో శారీ మొత్తం షైన్ అవుతుందండి, వీడియోలో తెలుస్తుంది కదండి, మంచి షైనింగ్ ఉంది శారీ అయితే. మనకి ఇక్కడ పైన బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న బార్డర్ అయితే వచ్చిందండి మనకి. తర్వాత శారీ మొత్తం మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఫుల్ ఇలా వచ్చింది. కింద మనకి బార్డర్ చూసారా, మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇది బార్డర్ అయితే మనకి డబల్ కలర్ డబల్లో వచ్చిందండి. డిఫరెన్స్ తెలుస్తుంది శారీ వచ్చేసి బార్డర్ కూడా. ఇది శారీ ఏమంటే అండి మనకు కొంచెం బరువు అయితే ఉందండి, కొద్దిగా హెవీగా అయితే లేదు. సో మీరు ప్రోడక్ట్ ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉందో చెప్పమంటున్నారు కాబట్టి సో నేను ఇది బరువు ఉంది అని కూడా చెప్పానండి మీకు. సో శారీ వచ్చేసి మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చారో. పళ్ళు అంతా మనకి ఈ విధంగా డిజైన్ అయితే బాగా గ్రాండ్ ఇచ్చారండి పళ్ళు. సో మనకి శారీ అంతా మనకి ఈ విధంగానే వస్తుందండి. సో లుక్ వైజ్ కూడా మీకు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇదే బ్లౌజ్ అయినా, ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయినా తీసి స్టిచ్ చేయించుకోండి. చూసారా లుక్ ఎలా ఉందో, చాలా గ్రాండ్ లుక్ ఉందండి శారీ కూడా. మీకు బయట ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అట్లా తీ వేసుకుంటే మీకు నైట్ టైం ఫంక్షన్స్కి చాలా షైనింగ్గా ఉంటుంది. ఫోటో లుక్స్కి దానికి కూడా బాగుంటుందండి శారీ ఇది. సో శారీ మొత్తం మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి, పళ్ళు పాటు ఇదంతా. మనకి దీంట్లో వెనకాల బ్యాక్ ఫినిషింగ్ వచ్చేసి కొద్దిగా థ్రెడ్స్ ఇలా వస్తున్నాయి. సో ఇది ఒక్కటి కొద్దిగా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలండి. మనం ఏదన్నా బ్యాంగిల్ అనేది ఏదన్నా మనకి ఇట్లా వస్తే మనకి ఈ విధంగా వస్తున్నాయి థ్రెడ్స్ వచ్చేసి. ఇది ఒక్కటి కొద్దిగా బ్యాక్ సైడ్ అయితే ఫినిషింగ్ బాగలేదండి శారీ. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి బాగా ఇచ్చారండి, ఫినిషింగ్ అంతా షైనింగ్గా ఉంది శారీ అంతా. సో శారీ లెంత్ మొత్తం మనకు బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా చూసారా బాగా కొద్దిగా హైలైట్గా ఇచ్చారు. మనకి బ్రొకెట్ టైప్లో మనకి అక్కడక్కడ ఈ విధంగా రెడ్ అండ్ మనకి బ్లూలో మనకి డిఫరెన్స్ ఇచ్చారండి.
సో ఇక్కడ కింద బార్డర్ కూడా మనకి ఇక్కడ ఇట్లా ఇచ్చారు. మనం ఇది ఎల్బో దాకా పెట్టించుకొని ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా బాగుంటుందండి. లేకపోతే మీ దగ్గర ఏదన్నా ఈ కలర్లో మీకు వర్క్ బ్లౌజ్ ఉంటే వేసుకున్నా కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో శారీ అయితే చాలా బాగుందండి. దీంట్లో ఉన్న మైనస్ వచ్చేసి శారీ వచ్చేసి కొంచెం వెయిట్ ఉందండి. సో ఇంకా ఇది బ్యాక్ ఫినిషింగ్ బాగాలేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి నాకు నైన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అలా పడిందండి. ఇది థౌజండ్ రూపీస్ లోపలే నాకు శారీ పడింది. సో మీకు కానీ ప్రోడక్ట్ కావాలనుకుంటే నేను కోడ్ మీకు స్క్రీన్ మీదే ఇస్తున్నాను. సో నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, ఇంకటి నుంచి కోడ్స్ అనేది స్క్రీన్ మీదే ఇస్తున్నాను. కానీ వీడియో అంతా చూడకుండా మీరు నన్ను లింక్ డిస్క్రిప్షన్లో ఇమ్మంటున్నారు. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. వీడియో వెళ్ళాలంటే మేము కోడ్ అట్లా ఇస్తే మాకు వాచ్ అవర్స్ అనేది వస్తాయండి. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి, వీడియో మొత్తం చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. Thanks for watching.